అయ్యగారికి అమ్మగారికి మరణాత. మరణాతక్క.
మన్నాత చెల్లి.
అక్క, ఈరోజు ఏ పండుగ జరుగుతోంది? చాలా మంది జనాలు వచ్చారు. అలాగే గుత్తి నుండి అయ్యగారు అమ్మగారు కూడా వచ్చారక్క.
ఈరోజు మనం క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాం చెల్లి.
క్రిస్మస్ అంటే ఏంటక్క?
క్రిస్ అంటే క్రీస్తు, మస్ అంటే ఆరాధించుట. క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ పండుగ చెల్లి.
ఈ క్రిస్మస్ అంటే స్వీట్స్ చేసుకోవడం, కొత్త దుస్తులు ధరించడం, కొన్ని చోట్ల డాన్సెస్ వేస్తుంటారు కదక్క, ఇదేనా క్రిస్మస్ అంటే?
క్రిస్మస్ అంటే అది కాదు చెల్లి. మనం మూకరించి రెండు చేతులు జోడించి దేవాది దేవుణ్ణి స్తుతించి ఆరాధించడమే నిజమైన క్రిస్మస్ చెల్లి.
అవునా అక్క? క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించడం అని నాకు తెలియదక్క.
అవును చెల్లి, అవును చెల్లి, క్రీస్తును ఆరాధించడం.
యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చారక్క?
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. చిన్ని బాలునిగా ఈ లోకానికి వచ్చి వేశారు. యెషయా గ్రంథము ఏడు పద్నాలుగులో రాయబడింది చెల్లి.
ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేరింది అక్క?
క్రీస్తు పుట్టక మునుపు ఏడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు ముందే యెషయా గారు ప్రవచించారు చెల్లి.
ఈ సంగతులు యెషయా ప్రవక్తకు ఎలా తెలుసక్క?
దైవాత్మ ప్రేరేపణ వలన తెలిసినవి చెల్లి.
యేసుక్రీస్తునకు ఏ బిరుదులు కలవక్క?
శిశువు, అద్వితీయ కుమారుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, దేవుడు, సమాధానకర్త, ఇంకా అనేకమైన బిరుదులు కలవు చెల్లి.
యేసు అను పేరునకు అర్థమేమిటక్క?
యేసు అనగా రక్షకుడు చెల్లి.
క్రీస్తు అనగా ఏమిటక్క?
క్రీస్తు అనగా అభిషిక్తుడు,
ఇమ్మానుయేలు పేరునకు అర్థం ఏమిటక్క?
దేవుడు మనకు తోడని అర్థము.
క్రిస్మస్ పండుగ క్రైస్తవులు మాత్రమే జరుపుకుంటారక్క?
క్రిస్మస్ మన అందరి పండుగ చెల్లి.
చాలా మంది క్రైస్తవుల మతం వారు జరుపుకునే పండుగ అంటుంటారు కదక్క.
దేవదాసయ్య గారు దైవాత్మరమ్ము కీర్తన పుస్తకంలో ఒక కీర్తన రాశారు. పేదవారి క్రిస్మస్, గొప్పవారి క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్ అని రాశారు కదా చెల్లి.
ఈ విషయం గురించి బైబిల్లో ఎక్కడైనా ఉందా అక్క?
ఉంది చెల్లి. ఇదిగో ప్రజలందరూ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని లూకా సువార్త రెండో అధ్యాయము పది పదకొండులో రాయబడి ఉంది చెల్లి.
దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారక్క?
సమస్త మానవాళి పాపం నిమిత్తమై ఈ లోకానికి మనుష్య కుమారుడిగా నరావతారిగా వచ్చివేశారు చెల్లి.
అంత దేవుడే నరుడిగా దిగి వచ్చారు అంటున్నావు కదక్క, నరుడిగానే ఎందుకు రావాలి?
దేవుడు సర్వశక్తిపరుడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకి సమస్తము సాధ్యము. దేవునికి సాధ్యం కాబట్టే నరునిగా ఈ లోకానికి వచ్చివేశారు. దేవుడు తన మహిమను విడిచి ఈ లోకానికి వస్తే మనుషులు నశ నశించిపోతారు లేదా భస్మం అవుతారు మహిమతో వచ్చి వేస్తే. అలా కాకుండా దేవుడు ఒక దేవదూత రూపంలో వస్తే భయపడతారు, తర్ దగ్గరికి కూడా రారు. అలా కాకుండా ఒక జంతువు రూపంలో వస్తే తర్ తరిమి వేస్తారు. ఈ ఈ మార్గాలన్నీ సరైనవి కాదు కాబట్టి దేవాతి దేవుడు తన మహిమను విడిచి ఈ లోకానికి నరావతారిగా వచ్చి వేశారు చెల్లి.
మానవుడు పరిశుద్ధునిగా కావాలంటే ఏం చేయాలక్క?
సమస్త మానవ మన పాపములను మనం శుద్ధి చేసుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అమూల్యమైన రక్తము చేత మనం కడుక్కుని రక్షించబడి యేసే నిజరక్షకుడని అంగీకరించి యేసు రక్తముతో మన హృదయాన్ని కడుక్కొని మనము యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించి దేవాతి దేవుని స్తుతించడమే నిజమైన క్రిస్మస్ చెల్లి.
దేవుడు ఈ లోకానికి వచ్చారు అంటున్నావు కదక్క, మనకు కలిగిన ప్రయోజనం ఏమైనా ఉందా?
ఉంది చెల్లి. పాపులమైన మన కొరకు, పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి మన కోసం చనిపోయి ఆయన మరలా తిరిగి వచ్చి పరిశుద్ధులైన మనల్ని తీసుకొని పోయి తన యొక్క మహిమ సింహాసనమందు కూర్చు కూర్చుంటాము. ఇదే మనకి ప్రయోజనం చెల్లి.
ఈ విషయం గురించి బైబిల్లో ఎక్కడైనా ఉందా అక్క?
ఉంది చెల్లి. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపములను మన పాపములను విడి విడిపించువానికి సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావములను కలుగునుగాక అని ప్రకటన గ్రంథము ఒకటి ఆరులో రాయబడి ఉంది. అలాగే నేను జయించి నా తండ్రి యొద్ద నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదనని ప్రకటన గ్రంథం మూడు ఇరవై ఒకటిలో రాయబడి ఉంది చెల్లి.
అందరికీ మరణాత.
అందరికీ మరణాత. Happy happy Christmas.
Happy Christmas, happy merry Christmas. ఆనంద ఆనంద క్రిస్మస్ పండుగ,
సంతోష సంతోష క్రిస్మస్ పండుగ,
ఆనంద ఆనంద క్రిస్మస్ పండుగ.
సంతోష సంతోష క్రిస్మస్ పండుగ.
बोलो
అయ్యగారికి అమ్మగారికి.
అందరికీ మరణాత.
बोलो यीशु महाराज को।